రజోగుణము, సత్వగుణము, తమో గుణము అని మనిషికి మూడు గుణాలు ఉన్నాయి. సత్వగుణం అంటే సహాయం చేయాలని కానీ, శాంతి కానీ, కరుణ కానీ, ప్రేమ కానీ, ఏదైనా మంచి విషయాలు వినడం అనే దాని మీద భక్తికి సంబంధించిన దాన్ని చెప్పినా కూడా దాన్ని ఇష్టపడడం అనేటువంటిది, అవి చెయ్యడం అనేటువంటిది సత్వగుణం. రజోగుణం అంటే ఎక్కువ కోపము, భేదము, ఆవేశము, తర్వాత ఎవరు చెప్పినా అర్థం చేసుకోకపోవడము, నీ సొంత ఆలోచన ప్రకారమే నువ్వు చేసుకోవడము, భేదంగా చూడడము, ఇది రజోగుణం. ఇంకా తమో గుణం అంటే కేవలం నా మాటే చెల్లాలి, నేను చెప్పినట్లే వినాలి, నాకు ఎదురు ఎవరు చెప్పకూడదు అంటే తన నిర్ణయమే చెల్లాలి అనేటువంటిది. ఇక కోరికలు ఎక్కువగా ఉండడము, నిర్లక్ష్య ధోరణి, సోమరితనము, ఏ పని చేయాలన్నా కూడాను ఇష్టం లేకుండా అన్ని పనులు ఇతరులకు చెప్పడము, ఇది తమో గుణం. ఈ మూడు గుణాలలో సత్వగుణం ఉన్న వాళ్ళకు మాత్రమే ఇది సాధ్యమవుతుంది. సత్వగుణం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు మాత్రమే దీంట్లో ముందుకెళ్తారు, మిగతా వాళ్ళు వెళ్ళలేరు. వెళ్ళాలనే అభిప్రాయం ఉండొచ్చు, కానీ ఆ గుణాలు అనేటువంటివి నిన్ను ముందుకు పోని వెనక్కి లాగేస్తాయి. కాబట్టి వీటిలో నీ యొక్క మనస్తత్వం అనేటువంటిది పడుతున్నావు, నీ యొక్క జీవితం ఎలా కొనసాగుతోంది అంటే, ఇప్పుడు కోడలు ఉన్నారు, నువ్వు చెప్పినట్లు వింటారా, వాళ్ళు చెప్పినట్లు నువ్వు వింటాడా?
అట్లేం లేదు, అందరం కలిసి ఎవరి మాట వాళ్ళు విలువ ఇచ్చుకుంటాం అంతే. ఆ మాట నేను వినడం, నేను ఆ మాట వినడం, అట్లా నేను చెప్పినట్టు వినాలా అని ఉండదు.
ఏముండదు. పిల్లలు, భర్త అందరు అనుకూలమేనా?
పిల్లల వరకే, భర్త లేడు, భర్త లేరు కదా, పిల్లలే.
లేడు.
పిల్లలందరూ అనుకూలంగానే ఉన్నారు, కోడళ్ళు కూడా అనుకూలంగా ఉన్నారు.
అనుకూలంగా ఉంటారు మొదటి నుంచి. కోడలు కూడా
మనవళ్ళు ఏమన్నారా?
మనవరాళ్ళు ఉన్నారు.
మనవరాళ్ళు వాళ్ళు ఎక్కువ నీ దగ్గరికి వస్తా అంటారా?
వస్తారు, బాగానే ఉంటారు.
అయితే నీకు అవకాశం బాగానే ఉంది. ఎందుకంటే కొంచెం నువ్వు జీవితంలో ఫ్రీగా ఉండవు కాబట్టి దీని మీద శ్రద్ధ పెట్టవచ్చు. శ్రద్ధ అంటే ఎవరి మనస్సు నొప్పించకపోవడమే శ్రద్ధ. నీ వలన ఎవరు బాధపడకూడదు, నువ్వు ఒకరికి సమస్య కాకూడదు. ఎవరినైనా ఆప్యాయంగా చూసుకోవడం అనేటువంటిది, ఇవన్నీ ఉత్తమ గుణాలు అన్నమాట. ఉత్తమ గుణాలు అనేటువంటివి నీ లోపల పని చేస్తూ వస్తే కొంతవరకు ముందుకెళ్ళేకి అవకాశం ఉంది.